ఈరోజు అమ్మగారికి సంబంధించిన విషయంలో మాట్లాడే ప్రయత్నం చేసినాం. పోలీసులు ఏమో ఇంకా విచారణ పేరుతో వాళ్ళ దగ్గరనే ఉన్నారు. ఈ సందర్భం అంటే నిన్న ఫస్ట్ దాడి జరిగింది మీ మీదే కదా, వాళ్ళు ఏమన్నారు అంటే ఇంటర్నల్గా వాళ్ళు ఆ లోపల దాడి చేయాలనే ఫీలింగ్తో వచ్చి దాడి చేశారా, లేదంటే కేవలం ఏదో చందా విషయంలో మాట్లాడుకుంటున్న క్రమంలో అయిన దాడియా?
అంటే నా పాయింట్ ఆఫ్ వ్యూ బట్టి వాళ్ళు 1 ఇయర్ నుంచి ఇది ప్లాన్ చేసిన దాడి, 1 ఇయర్ నుంచి వీళ్ళు ప్లాన్ చేస్తున్నారు ఈ దాడి, 1 ఇయర్ నుంచి ప్లాన్ చేస్తున్నారు వాళ్ళు అంటున్నారు. నేను అప్పటికీ మీకు ఆల్రెడీ ప్రీవియస్గా ఇంటర్వ్యూస్ ఇచ్చినప్పుడు నాకేమనుకుంటున్నా అంటే ఆ మహేష్ అనే వ్యక్తి వాళ్ళని నేను మాట్లాడానేమో మజాక్ మజాక్లా, వాళ్ళు సీరియస్ అయిపోయి వాళ్ళకి ఏవో ఏం చెప్పినారు అనుకున్నా కాదు, కొట్టేటప్పుడు వాళ్ళు they are confirming that మేము స్కెచ్ చేసినాం మీ పైన 1 ఇయర్ నుంచి. ఆ వినోద్ అంటుండు పోలీస్ స్టేషన్ కూడా పో, ఎవడేం బీకలేడు నాది, ఎవడేం బీకలేడు రా నాది, పో ఎవడేం చేస్తాడు చూస్తా అన్నట్టు మాట్లాడుతున్నారు. అబ్యూజింగ్ లాంగ్వేజ్ వచ్చేసి అమ్మ కాడికెళ్ళి, మా కాందాన్ కాడికెళ్ళి, మా పిల్ల నాకు పిల్లే కదా, నా పిల్లలని కాడికెళ్ళి తిడుతున్నారు, అంత అబ్యూజింగ్ లాంగ్వేజ్ మాట్లాడుతున్నారు. ఇంకొకటి ఒక సైడ్ నుంచి రాము, ఒక సైడ్ నుంచి ఆదిత్య, వాళ్ళు ఎంత అబ్యూజింగ్ లాంగ్వేజెస్ అంటే వాళ్ళు రాము అనే వ్యక్తి అయితే మన ఇంటి కింద తమ్ముడు, ఆడికి పర్సనల్గా చాలా హెల్ప్ చేసినప్పుడు నేను మా ఫ్యామిలీ అనేది వాళ్ళకి చాలా పర్సనల్ ఎగ్జామ్స్ ఫెయిల్ అయితే డిప్రెస్డ్గా ఉంటే నేను సూసైడ్ చేసుకుంటా అది చేసుకుంటా, అవి నేను చెప్పుకోవద్దన్న, అవి కెమెరా కూడా చెప్పుకోవద్దు, బట్ బాధ అవుతుందన్న ఆ బాధ. అట్లాంటి వ్యక్తి అది పర్సనల్గా బ్రో సురాజ్ కూడా
వాళ్ళు ఏం తింటే లైక్ మహేష్ అన్న వ్యక్తి కూడా వీళ్ళ ఇంట్లో ఎట్లా అంటే వీళ్ళు ఏం తింటే వాళ్ళ మమ్మీ కూడా ఈవెన్ దో ఆంటీ కూడా ఎట్లా అంటే ఈవెన్ దో నేను వెళ్ళినా కానీ కూడా వాళ్ళ ఇంట్లో పిల్లగాని లెక్కనే వీళ్ళు ఎంబడి తోడబుట్టిన లెక్కనే చూసుకుంటారు. కానీ ఏ రోజు ఒక చిన్న మాట తప్పుడు మాట మాట్లాడడం కానీ ఏ రోజు అబ్యూజ్ చేయడం కానీ అలాంటిది ఏం జరగలేదు. ఇంతకు ముందుకు మహేష్ అన్న వ్యక్తి కూడా చిన్న చిన్న తప్పులు చేసినా కానీ ఆంటీ వాళ్ళ డాడీ వాళ్ళ ఇంట్లో వాళ్ళ పేరెంట్స్ కొట్టి తిట్టి చేసినా కానీ ఆంటీ ఏం కాదు నా పిల్లగాడే నేను సంజాయిస్తా ఏం కాదు ఏం కాదు అని చెప్పేసి కొద్దిగా ఆంటీ కన్సోల్ చేయడం కానీ ఆర్ ఎల్స్ ఆ చిన్న పిల్లలు సరే తెలియక
రాము సూసైడ్ చేసుకుంటా అన్నా సరే అదన్నా సరే ఇదన్నా సరే మనము
లైక్ వాళ్ళకి సపోర్ట్ చేసుకుంటూ మాట్లాడడమే కానీ ఏ రోజు వేరేలాగా దుష్మని లాంటిది ఏం లేదు. ఏ రోజైనా ఆంటీ మేము వెళ్ళినా నేను ఒక చిన్న తప్పు చేసినా కానీ కూడా నాకు లాస్ట్ ఒక 10 years నుంచి తెలుసు, ఏ రోజు నేను ఒక చిన్న తప్పు చేసినా కానీ కూడా అట్లా కాదు బేటా ఇట్లా చేయాలి, ఇంట్లో మమ్మీ డాడీని మనం ఇబ్బంది పెట్టకూడదు అన్న మంచి స్వభావం ఉన్న వాళ్ళే కానీ ఏ రోజు ఇట్లా లొల్లీలు పంచాయతీలు ఇవేవీ లేవు.
అంటే వాళ్ళు అట్లా తయారు కావడానికి కారణం ఎవరంటారు?
అంటే వాళ్ళకి see to be very open I was not available in the situation yesterday night. But నేను ఇప్పుడు వచ్చిన తర్వాత వీళ్ళు చెప్పిన దాన్ని బట్టి నాకు తెలిసిన మ్యాటర్ ఇదంతా. కానీ పర్సనల్గా నా ఒపీనియన్ అయితే చరణ్ కానివ్వండి, వాళ్ళ తమ్ముడు కానివ్వండి, వాళ్ళ మమ్మీ వాళ్ళ డాడీ కానివ్వండి, ఏ రోజు ఎవరి దగ్గరికి వెళ్ళి అరే తురై అసొంటి మాటలే ఉండయి.
ఏదున్నా మనలో మనం సరే ఒక పెద్ద బయట వచ్చి ఒక పెద్ద మాట మాట్లాడినా కానీ కూడా సరే భయ్ నా తప్పు ఉందేమో అని చెప్పేసి వదిలేసి సైలెంట్ ఊరుకునే స్వభావమే కానీ ఏది ఇంకా పెద్దగా చేసుకొని ఇంకా ఇది చేసుకున్న లొల్లి పంచాయతీ పెట్టుకునే స్వభావం అయితే కాదు.
మా రిలేషన్ 10 years అన్న. నేనే సూరజ్ అని పిలుస్తాను, ఇప్పటివరకు శరణ్ అని పిలవడన్న. అదే తోరే మేము ఇప్పటివరకు కొట్టుకోలే అన్న. మేమిద్దరం చాలా క్లోజ్, ఎక్కడ పోయినా తిరుగుతాం. మేము మంచిగా, మేము సుఖాలు ఉన్నప్పుడు మేమిద్దరం కలవం. ఇట్లాంటి ఏమైనా బ్యాడ్ సిచ్యువేషన్ వచ్చినప్పుడు మేము కలుస్తాం. వాడి బ్యాడ్ సిచ్యువేషన్స్లో నేనున్నా, నా బ్యాడ్ సిచ్యువేషన్స్లో వాడు ఉన్నాడు అని తప్ప మేము ఇట్లా ఇంత మంచిగా మాట్లాడతామన్న. అట్లాంటిది ఆ రామ్ అనే వ్యక్తి అంత గలీజ్ మాటలు మాట్లాడుతుంటే తట్టుకోలేకపోయినాను నేను.
వీళ్ళు ఏం తింటే అది, వీళ్ళు ఇంట్లో కూర్చొని బిర్యానీ తింటున్నా ఆడ వచ్చినా కానీ అరే తినరా బిర్యానీ అని చెప్పి, ఇన్ కేసు మన ఫంక్షన్స్కి వెళ్ళినా కానీ కూడా వీళ్ళు సరే నడరా తీసుకెళ్ళి పోదాం మనమే అని చెప్పి అందరినీ కలుపుకొని కలిసిమెలిసి ఉందాము అన్న పర్స్పెక్టివ్ ఇంటెన్షన్ ఉంటుంది.
ఇంటెన్షన్ మనది.
కానీ ఏ రోజు కూడా ఇట్లా వేరే దురుద్దేశంతో వీడు అట్లా కావాలి. ఇప్పుడు నార్మల్లీ మనం సొసైటీ చూస్తూనే ఉన్నాం, ఒకడు మంచిగా అవుతుండు అంటే 10 మంది ఇంకా 10 రకాలుగా మాట్లాడేటోళ్ళు 101% ఉన్నారు.
అవును.
కానీ వీళ్ళు అసొంటోళ్ళు కాదు. ఈవెన్ నా బ్లైండ్ ట్రస్ట్ అంటే శరణ్ వాళ్ళ మమ్మీ. ఒక రోజు ఏమైనా అయ్యి ఇన్ కేస్ నా ఇన్సిడెంట్ ఏమైనా జరిగి నేను ఒక కాల్ చేసి ఆంటీ నాకు ఇట్లా సంగతి, నాకు ఇట్లా ఒక ఇష్యూ వచ్చింది అంటే 101% ఎవరు ఉంటారో లేదా అంటే వాళ్ళు ముందుకు వచ్చే అంత మంచి మంచి పర్సన్స్ వాళ్ళు.
ఓకే.
సో వాళ్ళకి ఇలా జరగడం అనేది చాలా డిస్టర్బింగ్గా అనిపించింది నాకు.
ఈ మార్వాడీల దాడి గురించి నువ్వేమనుకుంటున్నావు? పోయినసారి మౌండ మారుతిలో జరిగింది, ఇప్పుడు జరిగిన సిచ్యువేషన్.
అది అన్ఫార్చునేట్గా అయితే నేను అనలేను. అది ఏమైనాయో నాకు అంత అవేర్ లేను నేను. ఏదో జస్ట్ ఒక జనరల్ న్యూస్ ఉన్నా, కాకపోతే అది కూడా తప్పు. ఒక మార్వాడీలను టార్గెట్ చేయడం కూడా తప్పే. కాకపోతే నాతో కూడా ఈరోజు అయింది, అది కూడా తప్పే. అట్లని కాదు, మనం ఒక డెమోగ్రాఫిక్ కంట్రీలో మనం ఉంటున్నాం. మనం ఒక రిపబ్లిక్ ఆఫ్ ఇండియా మనది. బయట వేరే కంట్రీ, అదర్ కంట్రీస్ చూసుకుంటే China, Russia, they are in dictatorship. వాళ్ళు ఒక కమ్యూనిజం కంట్రీస్ లెక్క వాళ్ళు ఈ రోజున చాలా ఉన్నారు. కాకపోతే వాళ్ళు ఎంత అడ్వాన్స్ ఉన్నారు, ఎంత ఫ్యూచరిస్టిక్ ఉన్నారు. కాకపోతే మనము మన డెమోగ్రఫీ, మన జియోగ్రఫీ అది కాదు. కాయినా సరే ఇప్పుడు నేను రేపటి రోజు పంజాబ్ ఆర్ ఎదర్ స్టేట్కి వెళ్ళి ఆయన గలబట్టుకొని నువ్వు ఎక్కడ రా, నువ్వు బయట వచ్చినా ఇక్కడ వస్తే తప్పది, తప్పు. ఇంకొకటి, నేను ఒక బీజేపీ పర్సన్. నా ఫస్ట్ ఓట్ బీజేపీకి, నేను చచ్చిపోయే వరకు లాస్ట్ ఓట్ బీజేపీకే. అట్లని చెప్పి నేను వేరే రిలీజన్స్కి అగెన్స్ట్ కాదు. నాకు ఇస్లాం గురించి మంచి నాలెడ్జ్ ఉంది, క్రిస్టియానిటీ పైన మంచి నాలెడ్జ్ ఉంది, సిక్కిజం పైన మంచి నాలెడ్జ్ ఉంది, గ్రీకిజం పైన మంచి మైథాలజీ ఉంది, నార్స్ మైథాలజీ పైన మంచి నాలెడ్జ్ ఉంది. నాకు అన్ని మైథాలజీస్ పైన మంచి నాలెడ్జ్ అండ్ గ్రిప్ ఉంది. సో నేను అన్ని ధర్మాలను కూడా పాటిస్తాను, అందరినీ కూడా నమ్ముతాను.
అంటే వాళ్ళని వెళ్ళిపోమ్మనేది కాదు ఉద్దేశం.
లేదు లేదు అట్లా అని కాదు. కాకపోతే
వాళ్ళు వరుస దాడులు ఏ విధంగా చూస్తారు?
వాళ్ళు కొన్ని లిమిట్స్ ఉంటాయన్న. ఇప్పుడు నేను ఆంధ్రాకి పోయే బేసిక్ అవన్నీ కదన్న. ఆంధ్రాకే మనమే పోదాం, మన కార్లో టీఎస్ బండి వేసుకుని ఆంధ్రాకి పోదాం, కట్లు కొట్టి వెళ్ళిపోతారు అన్న. అవునా కదా?
అవును.
మీ అందరు తెలుసా, కట్లు కొట్టుకుని వెళ్ళిపోతారు ఆంధ్రాకి. అట్లని చెప్పి అది తప్పు కాదు. కాకపోతే ఎవరి లిమిట్స్లో వాళ్ళు ఉండాలనేది నా అభిప్రాయం అన్న.
Okay.
అంతే అంతే.
Thank you.